హాయ్ అండి, నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి స్వచ్ఛమైన చెక్క గానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే లైవ్లో ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తామండి. ఆయిల్స్తో పాటుగా మేము అన్ని రకాలైనటువంటి organic products and natural products కూడా సేల్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రొడక్ట్ వచ్చేసి ఆర్గానిక్ జాగరీ అండి. ఇది వచ్చేసి మన UshaKiran Oils and Organics వాళ్ళ జాగరీ. అండ్ ఇది వచ్చేసి బయట దొరికే జాగరీ అండి. చూడండి, కలర్లో ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. సో ఈ జాగరీ వచ్చేసి మనకి పంట కూడా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే పండిస్తారండి. అలాగే చెరకు రసాన్ని క్లీనింగ్ చేసే ప్రాసెస్లో కూడా ఈ బెల్లంలో అయితే ఓన్లీ మనకి బెండి జ్యూస్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ వైట్గా ఉన్నటువంటి జాగరీలో కెమికల్స్ అనేవి కలవడం జరుగుతుందండి. Hydrox powder and sulphate and సున్నం పొడి అనేది కలుస్తూ ఉందండి. అందుకనే ఇది ఎక్కువగా కలర్ తీసుకొని రావడం కోసము ఈ కెమికల్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా కొన్ని సందర్భాల్లోనైతే ఈ జాగరీ అనేది కొన్ని రకాల జాగరీ అయితే షుగర్తో కూడా తయారు చేస్తారండి. చూడండి, అందుకే కట్ చేసినప్పుడు మనకి ఈ బెల్లం అయితే చక్కగా మెత్తగా ఉంటుందండి. అండ్ ఈ బెల్లం అయితే చూడండి చాలా గట్టిగా ఇలా షుగర్ పౌడర్ లాగా అనిపిస్తుంది. సో బెల్లము అందరం తింటాం కదండి. సో దాని క్వాలిటీని బట్టి మనము మార్కెట్లో తీసుకుంటే మంచిదని మా అభిప్రాయం అండి. ఈ జాగరీ అయితే మన 2 బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ జాగరీ మన 2 బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుందండి. ఆర్గానిక్ జాగరీ అనేది ఒక బ్రాంచ్ వచ్చేసి మీర్పేట్ అండ్ ఇంకొక బ్రాంచ్ వచ్చేసి బిఎన్ రెడ్డి అండి, హైదరాబాద్. మా ఆయిల్స్ అయితే అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Thank you.